Hi everyone, welcome to our channel.
అలాగే మరో మ్యాచ్ చూసేద్దామండి ఈ వీడియోలో.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం కదండి, రెండు టీములను అయితే పిలవడం జరిగిందనమాట. అలాగే వీరిద్దరికి టాస్ వేయటం జరుగుతుందనమాట. ఇక్కడ ఎవరైతే టాస్ విన్ అవుతారో వారు కోర్టుని ఎంచుకోవడం కానీ లేదా ఫస్ట్ రైడ్ చేయడం కానీ అనేది
టాస్ గెలిచిన వారు నిర్ణయిస్తారన్నమాట.
అలాగే చూసేద్దామండి ఎవరైతే ఫస్ట్ రైడ్ చేస్తారో అనేది. అలాగే ఇక్కడ చండీగఢ్ టీం టాస్ విన్ అయినట్టున్నారండి. వారైతే కోర్టుని ఎంచుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు రైడ్ అయితే ఆంధ్ర వాళ్ళు చేయబోతున్నారనమాట. ఫస్ట్ రైడ్ అయితేనే చూసేద్దామండి ఇక. ఓకేనండి, ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ రైడ్ ఆంధ్ర నుంచి అయితే జరుగుతుందనమాట ఇక్కడ. అలాగే kabaddi రూల్స్ అందరికీ తెలిసే ఉంటాయి. యువతల టీం వాళ్ళు ఆరుగురు లేదా ఏడుగురు ఉన్నప్పుడు బోనస్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ రైడర్ జెర్సీ నెంబర్ 3 మరి బోనస్ చేస్తాడా లేదా పాయింట్ ఎట్టుకెళ్తాడా అనేది అయితే చూద్దామండి. రైడర్ని అయితే పట్టుకోవడం జరిగిందనమాట. చండీగఢ్ టీంకి ఓ పాయింట్ వచ్చిందండి.
ఇప్పుడు చండీగఢ్ టీం నుంచి అయితే రైడర్ వెళ్ళటం జరిగిందనమాట. అలాగే ఆంధ్ర టీంలో అయితే ఆరుగురు ఉన్నారండి. ఒకరినైతే టచ్ చేసి పాయింట్ తీసుకురావడం జరిగిందనమాట.
అలాగే ఇప్పుడు ఆంధ్ర టీం నుంచి రైడర్ రావడం జరిగిందనమాట. అలాగే యువతల టీంలో అయితే ఏడుగురు ఉన్నారనమాట. బోనస్ తీసుకెళ్తారా లేకపోతే ట్యాకిల్ కాపాడతారా రైడర్ అనేది చూద్దామండి. మరో పాయింట్ చండీగఢ్ టీంకి అయితే వచ్చిందనమాట. అలాగే ఇప్పుడు చూసేద్దామండి, చండీగఢ్ టీం నుంచి అయితే రైడర్ వెళ్ళటం జరిగింది.
ఆంధ్ర టీంలో నలుగురు ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు.
ఇప్పుడు బోనస్ ఉండదు, అలాగే డీప్గా వెళ్ళవలసి ఉంటుంది అనమాట రైడర్. చూసేద్దామండి మరి పాయింట్ తీసుకొస్తారా అనేది. ఇది ఒక ఎంటీ రైడ్ అనమాట. ఆంధ్ర టీం నుంచి మరో రైడర్ రావడం జరిగిందనమాట, జెర్సీ నెంబర్ 4. మరి యువతల టీంలో ఏడుగురు సభ్యులు ఉన్నారు. బోనస్ ఉంటుంది, బోనస్ తీసుకెళ్తారా లేదా ట్యాకిల్ కాపాడతాడా రైడర్ అనేది చూద్దాం.
రైడర్ అయితే చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు అనమాట పాయింట్ తీసుకెళ్ళడానికి, కానీ అదొక ఎంటీ రైడ్. చండీగఢ్ టీం నుంచి మరో రైడర్.
నలుగురు ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు.
చూద్దాం మరి పాయింట్ తెస్తాడా లేదా అనేది. Wow super! Rider అయితే 2 పాయింట్లు క్లెయిమ్ చేస్తున్నారు అనమాట. 2 పాయింట్స్ రైడ్ జరిగిందనమాట. దాంతో చండీగఢ్ టీం 5 పాయింట్లు. ఆంధ్ర టీం నుంచి అయితే జెర్సీ నెంబర్ 4 రైడర్ రావడం జరిగింది. మరి ఆంధ్ర టీం అయితే ఆల్అవుట్కి దగ్గరలో ఉన్నారు. మరి పాయింట్ తీసుకెళ్తారా లేదా అనేది చూద్దాం. జెర్సీ నెంబర్ 4 రైడర్ అయితే ఎట్టకేలకు పాయింట్ సాధించడం జరిగింది. దీంతో ఆంధ్ర స్కోర్ వచ్చేసి 1. చండీగఢ్ టీం నుంచి జెర్సీ నెంబర్ 7 రైడ్కి వెళ్ళడం జరిగింది.
ఆంధ్ర టీంలో ముగ్గురు ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు. ముగ్గురు ప్లేయర్స్ ఉంటే
2 పాయింట్లు వస్తాయన్నమాట యువతల వాళ్ళని ట్యాకిల్ చేస్తే. అలాగే చూద్దాం, ఇక్కడ రైడర్ని ట్యాకిల్ చేశారు, 2 పాయింట్లు సాధించారనమాట ఆంధ్ర టీం. ఆంధ్ర స్కోర్ వచ్చేసి 3 పాయింట్లు, చండీగఢ్ టీం 5 పాయింట్లు. ఆంధ్ర టీం నుంచి అయితే జెర్సీ నెంబర్ 3 రైడర్ రావడం జరిగింది. మరి చండీగఢ్ టీంలో
ఐదుగురు ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు.
పాయింట్ కోసం రైడర్ అయితే డీప్గా వెళ్ళవలసి వస్తుంది. కానీ ఇది ఒక ఎంటీ రైడ్ కాబోతుందన్నమాట ఆంధ్ర నుంచి అయితే. ఇప్పుడు చండీగఢ్ టీం నుంచి రైడర్ వెళ్ళడం జరిగింది. ఆంధ్ర టీంలో
నలుగురు ప్లేయర్స్ ఉన్నారు.
మరి ట్యాకిల్ కాబడతాడా రైడర్, లేకపోతే పాయింట్ తీసుకొస్తాడా అనేది చూద్దాం. కానీ ఇది చండీగఢ్ టీం నుంచి ఎంటీ రైడ్. ఇప్పుడు ఆంధ్ర టీం నుంచి అయితే రైడర్ రావడం జరిగింది. చండీగఢ్ టీంలో 5గురు సభ్యులు ఉన్నారు. జెర్సీ నెంబర్ 4 రైడర్ రావడం జరిగింది. మరి పాయింట్ తీసుకెళ్తాడా లేదా చూసేద్దాం. రైడర్ అయితే తన స్కిల్ను చక్కగా ఉపయోగిస్తున్నాడు పాయింట్ తీసుకెళ్దామని, కానీ ఇది ఒక ఎంటీ రైడ్. ఇప్పుడు చండీగఢ్ టీం నుంచి అయితే రైడర్ వెళ్ళటం జరిగింది. ఆంధ్ర టీంలో 4 ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు. ట్యాకిల్ కాబడతాడా లేకపోతే పాయింట్ తీసుకొస్తాడా అనేది చూద్దాం. మరి రైడర్ అయితే స్పీడ్గా రైడ్ చేయడం జరుగుతుందన్నమాట. దీంతో ఆంధ్ర టీం నుంచి జెర్సీ నెంబర్ 5 లైన్ అయితే దాటాడని క్లెయిమ్ చేయడం జరిగింది, కానీ వెళ్ళలేదు. దీంతో చండీగఢ్ నుంచి ఎంటీ రైడ్. ఇప్పుడు ఆంధ్ర టీం నుంచి అయితే మరో రైడర్ రావడం జరిగింది, జెర్సీ నెంబర్ 3. మరి పాయింట్ అయితే తీసుకెళ్తారా లేదని చూద్దాం. చండీగఢ్ టీంలో ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు, దీంతో బోనస్ ఉండదు.
5
మరి రైడర్ పాయింట్ కోసం డీప్గా వెళ్ళవలసి ఉంటుంది. జెర్సీ నెంబర్ 22 రైడర్ని అయితే పట్టుకోవడం జరిగింది. దీంతో చండీగఢ్ టీం 6 పాయింట్లు. చండీగఢ్ టీం నుంచి అయితే రైడర్ వెళ్ళటం జరిగింది. ఆంధ్ర టీంలో అయితే ముగ్గురు ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు. ఇటువంటి సమయంలో సూపర్ ట్యాకిల్ ఆన్లో ఉంటుంది, 2 పాయింట్లు వస్తాయన్నమాట రైడర్ని పట్టుకుంటే. మరి రైడర్ని ఇక్కడ పట్టేశారు. మరి 2 పాయింట్లు ఆంధ్రకి వచ్చాయి. దీంతో స్కోర్ వచ్చేసి 5 పాయింట్లు. ఆంధ్ర టీం నుంచి మరో రైడర్ చూసేద్దాం. మరి చండీగఢ్ టీంలో 5 ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు, బోనస్ ఉండదు. అలాగే రైడర్ డీప్గా వెళ్ళవలసి వస్తుంది పాయింట్ కోసం. కానీ రైడర్ పాయింట్ పట్టుకెళ్తాడా లేదా ట్యాకిల్ కాబడతాడా చూసేద్దాం. ఇక్కడ ప్రయత్నం అయితే చేస్తున్నాడు రైడర్, కానీ ఇది ఒక ఎంటీ రైడ్ ఆంధ్ర టీం నుంచి. చండీగఢ్ టీం నుంచి మరో రైడర్. ఆంధ్ర టీంలో నలుగురు ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు, డీప్గా వెళ్ళవలసి ఉంటుంది స్కోర్ చేయడానికి. అలాగే చూద్దాం మరి పట్టుబడతాడా రైడర్ లేదా పాయింట్ తీసుకొస్తాడా అనేది.
30 సెకండ్స్ పూర్తి కావడంతో
ఇది ఒక ఎంటీ రైడ్.